రండి, వినండి, రక్షణ పొందండి. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. 1 కొరింథీ 1:23. Christ Born Ministries వారు నిర్వహించు 31వ వార్షిక రక్షణ సువార్త ఆరాధనా పండుగలు. తేదీలు 2024 April 13, 14, 15 తేదీలలో, అనగా శని, ఆది, సోమవారములలో. సమయం ప్రతిరోజు పగలు 11 గంటలకు మరియు సాయంత్రం 6:30. స్థలం అప్పికట్ల. సభల ప్రారంభికులు రెవరెండ్ జాన్సన్ గారు, భద్రిరాజుపాలెం. వాక్యోపదేశకులు డాక్టర్ పండు మద్దాల గారు, అంతర్జాతీయ వర్తమానికులు, గుడివాడ. బ్రదర్ స్టీఫెన్ గారు, పోరంకి. డాక్టర్ విల్సన్ రాజ్ గారు, అంతర్జాతీయ వర్తమానికులు, కోయంబత్తూర్. రెవరెండ్ డానియేల్ ప్రభు గారు, చెన్నై. రెవరెండ్ దానియేల్ గారు, క్రీస్తు సైనికుడు, Visakhapatnam. Orchestra Raviteja and team. Sophia గారు, సువార్త గాయకురాలు, దింటకుర్రు. స్థానిక సంఘస్థులచే సుమధుర గీతములు వినిపించబడును. Sounds and lighting Naresh. రోగుల కొరకు యేసునామమున ప్రత్యేక ప్రార్థనలు చేయబడును. దూర ప్రాంతముల నుండి వచ్చువారికి భోజన వసతి కలదు. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. ప్రభు సేవలో రెవరెండ్ ఎన్ స్పర్జన్ రాజు గారు, Christ Born Ministries founder and president. ప్రేమతో ఆహ్వానించువారు క్రీస్తు నేడు పుట్టెను ప్రార్థనా మందిరం, అప్పికట్ల మరియు ఎయినిపాడు విశ్వాసులు. ఉయ్యూరు మరియు పెదపారుపూడి మండల పాస్టర్స్ ఫెలోషిప్ ప్రార్థనా సహకారంతో. బస్ రూట్ ఉయ్యూరు గుడివాడ 224 ఎక్కి అప్పికట్ల దిగవలెను.